తిలోతమా ప్రియవయారమా ప్రభాతమా శుభవసంతమా నేమోయాలేనంటూ హృదయాన్ని అందించా నేనున్నా అది నాలో దాచేశా ఏ దారిలో సాగుతున్నా ఏదా నీవైపుకే లాగుతోంది ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది తిలోతమా ప్రియవారమా పేదవే ఓ మధుర కవిత చదివే అడుగే గడప నొదిలి కదిలే ఇన్నాళ్ళు లేని ఈ కొత్త బాణి ఇవ్వాలి మనకెవరు నేర్పారమ్మా ఈ మాయ చేసింది ప్రేమే ప్రియ ప్రేమంటే ఒకటైన మనమే తిలోతమా శుభవసంతమా കലലേ നിജമൈ വലപേ നോടിക്ക് ദരിക്ക വരമയഹുവ അഷാഠമൈനുബന്ധാൻ വിടദീയുന നീ വേദമന്ത്രം ചെലി నువ్వన్నదే నా ప్రపంచం తిలోతమా ప్రియవయారమా ప్రభాతమా శుభవసంతమాయాలేనంటూ హృదయాన్ని అందించా నేనున్నాలెమ్మంటూ అది నాలో దా ఏ దారిలో సాగుతున్నా ఏద నీ వైపుకే లాగుతోంది ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది తిలోతమా ప్రియవయ్యారమా ప్రభాతమా Shubhava Santama